తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ 3 తప్పులు చేయకండి. 1, శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న 6 మంత్స్ తర్వాత తిరుమల కొండపైన కాలు పెట్టారు. అప్పటి వరకు అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఉన్నారు. కొత్తగా పెళ్ళైన వారికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. తిరుమల చాలా పవిత్రమైన స్థలం. అక్కడికి వచ్చే వారికి భగవంతుని పైన భక్తి ఉండాలి తప్ప వేరే ఆలోచన ఉండకూడదు. అందుకే కొత్తగా పెళ్ళైన వారు 6 మంత్స్ వరకు తిరుమల కొండపైకి వెళ్ళకూడదు. 2, ప్రతి రాత్రి బ్రహ్మతో పాటు మిగతా దేవతలందరూ స్వామిని అభిషేకిస్తారు. అందుకోసం ఆలయంని మూసే ముందు గర్భగుడిలో నీటిని ఉంచుతారు. ఆ నీటిని వేరే వాటితో కలిపి తీర్థంగా ఇస్తారు. కాబట్టి దర్శనం అయ్యాక తీర్థం తీసుకోవటం మర్చిపోకండి. 3, తులసి శాపం వల్ల విష్ణుమూర్తి శాలిగ్రామ శిలగా మారారు. తిరుమల కొండ అలాంటి శాలిగ్రామ శిలే. అందుకే తిరుమల మాడవీధుల్లో చెప్పులతో తిరగకూడదు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి.